ఢిల్లీ ముఖ్యమంత్రి Rekha Gupta ఇంటర్వ్యూలో ఈవీఎం హ్యాకింగ్పై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ ఈవీఎంలను హ్యాక్ చేస్తుంది, అప్పుడు ఏ తప్పు లేదు, మేం చేస్తే తప్పుగా అనిపిస్తుందా అంటూ ఆమె ఆ ఇంటర్వ్యూలో అన్నారు. ప్రస్తుతం ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రాహుల్ గాంధీ గత కొన్ని నెలలుగా ఓట్ చోరీ, evm hacking వంటి ఆరోపణలతో రెచ్చిపోతున్న విషయం అందరికీ తెలిసిందే. దానికి ప్రజల మద్దతు కూడా కూడగట్టుకుంటున్నారు. అంతేకాకుండా హైడ్రోజన్ బాంబు అంటూ కర్ణాటకలోని అలందు నియోజకవర్గంలో ఆరు వేల పద్దెనిమిది ఓట్లు తొలగించారని ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఆధారాలతో సహా ఇచ్చారు. దాంతో బీజేపీ డిఫెన్స్లో పడింది. రాహుల్ గాంధీని ఎలా ఎదుర్కోవాలో తెలియక ఇతర దేశాల నుంచి రాహుల్కు కోవటలు ఉన్నారంటూ ప్రచారం మొదలుపెట్టింది. ఇలాంటి నేపథ్యంలో సీఎం Rekha Gupta వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఆమె వ్యాఖ్యలకు సంబంధించిన పదమూడు సెకండ్ల వీడియో క్లిప్ను ఆమ్ ఆద్మీ పార్టీ నేత అరవింద్ కేజ్రీవాల్ ఎక్స్లో పోస్ట్ చేయడంతో అది వైరల్గా మారింది. అయితే ఈ క్లిప్ ఎడిట్ చేసినదని బీజేపీ ఆరోపిస్తోంది. B J P I T cell chief Amit Malviya పూర్తిగా ఒక నిమిషం ఇరవై సెకండ్ల వీడియోను షేర్ చేస్తూ Rekha Gupta వ్యాఖ్యలు కాంగ్రెస్పై విమర్శలే తప్ప ఈవీఎం హ్యాకింగ్ను ఒప్పుకున్నట్లు కాదని వాదించారు. అయినప్పటికీ పూర్తి వీడియోలోనూ Rekha Gupta ఇదే వ్యాఖ్యలు చేసినట్టు ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్ ధృవీకరించింది. ఈ వ్యవహారం ఢిల్లీ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ పూర్తి వీడియోలో ఏముందంటే, మీరు ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారని రాహుల్ గాంధీ అంటున్నారు కదా అనే ప్రశ్నకు Rekha Gupta ఇలా బదులిచ్చారు. వాళ్ళు గెలిస్తే ప్రజా తీర్పు అంటారు, మేము గెలిస్తే evm hacking అంటారు. ఈ ఫార్ములా ఏ పుస్తకంలో ఉందో ఎవరైనా చెబుతారా నాకు? రాహుల్ గాంధీ దీన్ని ఎక్కడ చదువుకున్నారు? దేశ ప్రజలను తప్పుదోవ పట్టించడం ఆయనకు ఇంకేమైనా వచ్చా అంటూ ఆమె ప్రశ్నించారు. మొత్తం మీద ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Rekha Gupta చేసిన వ్యాఖ్యలపై బీజేపీ సమర్థించుకుంటుంది, కానీ Rekha Gupta చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్కు అస్త్రంగా మారాయి. చూడాలి మరి ఈ వివాదం ఇంకెంత దూరం వెళ్తుందో.